హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ ఈవినింగ్ అందరికీ. నేనేంటి వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను అనుకుంటున్నారా? తెలుసు కదా మీ అందరికీ, మా వీడియో చూసే వాళ్ళకి. ఉమాకి ఫీవర్ రావడం వల్ల ఇంకా ఉమా పడుకొనే ఉంది, పాపం లేవలేదు. ఇంకా పిల్లల బట్టలు, స్కూల్ డ్రెస్సులు అవి అన్నీ అట్లే ఉండిపోయినాయి. ఇంకా వెయ్యాలి కదా, అది ఉతకాలి కదా అని చెప్పేసి నేను ఇంకా నేను దీవెన్ బాబు నాకు హెల్ప్ చేస్తున్నాడు. దీవెనమ్మ కిందికి వెళ్ళింది అప్పుడే, వాళ్ళ చిన్న తమ్ముడి దగ్గరికి ఆడుకోవడానికి వెళ్ళింది అనమాట. ఇంకా నేను వేసేసి బట్టలన్నీ వేసేసి కొద్దిగా సరుపు కూడా వేసేసా. కొంచెం సరుపు వేసేసి వాషింగ్ మిషన్ ఆన్ చేసా. అంటే ఆల్రెడీ ఉన్నవి ఇంకా చాలా ఉన్నవి, ఒక్కసారి పడతాయో పట్టవో అని చెప్పి నాకు డౌట్ వచ్చి కొన్ని వేసా. యాక్చువల్గా మా ఉమా తర్వాత అన్నది మొత్తం పడతాయి కదా, మొత్తం వేయచ్చు కదా అంటే నాకేమో నాకు తెలియలేదు, మళ్ళీ మిషన్ ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో, మిషన్ మళ్ళీ ఆగిపోద్దేమో అన్న ఒక భయంతో నేను మొత్తం వేయలేదు. కొన్ని అయితే వేసేసా, కొన్ని ఆన్ చేసేసా. ఇంకా దాని తర్వాత రైస్ కడిగా బియ్యము డిన్నర్కి. మధ్యాహ్నం వండింది కొంచెం ఉందనమాట, చ చల్లన్నం కొంచెం ఉందని చెప్పేసి ఇంకా మా ఉమాకి ఏం చెప్పా నేను, ఇప్పుడు నువ్వు ఇంకా నిన్న బాగా నిన్నటి వీడియో ఇది, నిన్న చేసిందనమాట. నిన్న ఫీవర్ ఉంది కదా, ఇంకా ఉమా మళ్ళీ రైస్ తింటుందో తిందో అని చెప్పేసి నీకు ఇడ్లీ తీసుకొస్తా అని చెప్పి, అప్పటికి పడుకునే ఉంది, చలి పెడుతుంది అని చెప్పేసి పడుకొనే ఉంది, చలి చలి వణుకొస్తుందని చెప్పి ఇంకా పడుకొనే ఉంది. ఆ టైంలో నేను బియ్యం కడిగా. బియ్యం కడిగిన ఎప్పుడు నేను మా ముగ్గురు వరకే కడిగా, ఉమా ఎట్లాగో తింది కదా అని. తర్వాత ఏం చేసినా డోలో వేసేసి పడుకుంది మొత్తం. ఇంకా ఫీవర్ అంతా తగ్గిపోయి లేచింది. ఇంకా లేచేసి ఇంకా స్నానం చేసేసింది వేడి వేడి నీళ్ళతో. దాని తర్వాత ఆకలి అవుతుంది అన్నది, మరి తీసుకొస్తానంటే నాకు అన్నం కావాలని చెప్పింది. మళ్ళీ ఇంకా అన్నం పెట్టేసి ఒక టమాటా పచ్చడి ఉంది పుల్లగా కొంచెం తింటా అంటే అది పెట్టేసి ఇచ్చేసినాము. ఇంకా మార్నింగ్ వండిన అన్నం ఉంది కదా, ఇంకా అది ఇది అన్నీ అంతా కలిపేసి మీ నలుగురం తినేసినాము. అప్పటికే నేను ఇంకా మీకు తర్వాత వస్తుంది చూడండి వీడియో. అయితే మా దీవెన్ బాబు ఒక వన్ వీక్ నుంచి అడుగుతూ ఉన్నాడు, చికెన్ తేండి చికెన్ తేండి అని. వన్ వీక్ అయింది మ్యాక్సిమం మేము చెయ్యక. అయితే చికెన్ తెద్దాం అనుకున్నా కానీ మళ్ళీ కర్రీ చేస్తే ఏం తింటారని చెప్పేసి నేను చికెన్ తందూరి చేశాను. అది కూడా వస్తుంది చూడండి, అది ఆల్రెడీ మన నాన్ వెజ్ ఛానల్లో షార్ట్ వీడియో కూడా పెట్టాను. మొత్తానికైతే బియ్యం అంతా కడిగేసి ఒక డబ్బా కడిగాను మీ మావారికని, అప్పటికి ఉమా తింటుందని నాకు తెలియదు. కడిగేసి వాటర్ అంతా పోసేసి పక్కన పెట్టేసా. ఇంకా ఇప్పుడేమో చికెన్ తందూరికి మొత్తం ప్రిపేర్ చేసుకుంటున్నా. నాకు మా దీవెనమ్మ నేను ఇద్దరం హెల్ప్ చేసుకున్నాము. దీవెనమ్మ నాకు హెల్ప్ చేసింది. ఫస్ట్ ఏమో పెరుగు తీసి మనకి గ్రేవీ కోసము, అక్కడ ఏంటంటే చూడండి షార్ట్ వీడియో చేస్తాను అనమాట. అది ఎండిటీవీ నాన్ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది. దానికోసం ప్రిపేర్ చేస్తున్నాము.
కానీ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. నాకు అసలు ఇది అంటే నేను ఎక్కడా చూడలేదు. అంటే చూడడం అంటే మేము వీడియోస్ చేసేటప్పుడు ఉమా నేను చేసేటప్పుడు ఉమా చేస్తూ ఉంటే వీడియో తీసేవాడిని కదా, వీడియో చేసుకుంటూ నేను జస్ట్ గమనించేవాడిని అంతే, ఏమేం చేయాలి ఏంటి అని. ఇంకా ఉమాని అడుగుదామంటేనేమో ఉమా పడుకొని ఉంది, నిద్ర పాప నిద్ర లేదని చెప్పేసి ఇంకా నేను డిస్టర్బెన్స్ ఏం చేయలేదు. మీ నేను మా దీవెన ఇద్దరం కలిసి ప్రయోగం చేసాం అనమాట. మొత్తానికైతే అంటే లాస్ట్ ఫైనల్గా అయితే టేస్ట్ మాత్రం అదిరిపోయింది. కాకపోతే నాకు కొంచెం టెన్షన్ అయింది, ఏంటంటే ఉప్పు ఉప్పు సరిపోయిందా, కారం ఎక్కువ అవుతుందా, లేకపోతే అల్లం పేస్ట్ ఎక్కువ అవుతుందా, లేకపోతే అసలు అది కాల్చడము అంటే యాక్చువల్గా నేను తందూరి చేయాలంటే మనకి జాయింట్ పీసెస్ కావాలి, లెగ్ పీసులు. కానీ అక్కడ నాకు దొరకలేదు, ఓన్లీ లెగ్ పీసులు తీసుకొచ్చా. లెగ్ పీసులు తీసుకొచ్చి తందూరి చికెన్ చేసిన పిల్లల కోసం. ఇంకా ఉమా అయితే ఎట్లాగో తిందు. మా ముగ్గురు కరెక్ట్గా అప్పుడు కూడా అక్కడ చికెన్ షాప్లో మూడే పీసులు దొరికినాయి నాకు. ఎందుకంటే అక్కడ ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటాయి కదా. ఇంకా లాస్ట్కి మూడు పీసులు ఉంటే నేను అవి తీసుకొని వచ్చిన. ఎట్లాగో మీ ముగ్గురమే కదా, అది ఉమా ఎట్లాగో తిందు కదా అని చెప్పేసి మూడే తీసుకొని వచ్చిన. అక్కడ కృపన్ గాడు వచ్చిండు, కృపన్కి అక్కడ స్పూన్ నుంచి కృపన్ తీసుకురమ్మంటే వాడికి దొరకలేదు. దొరకపోతే మళ్ళీ మా దీవెనమ్మ వెళ్ళేసి తీసుకొని వచ్చింది అల్లం పేస్ట్ వేయడానికి. ప్రాసెస్ అయితే మేమే ఓన్గా అంటే ఏమి అంటే తెలిస్తే కదా దాంట్లో ఏమేమి వేయాలి అని చెప్పి ఫస్ట్ పెరిగేసి, దాని తర్వాత అల్లం పేస్టు, కారము, ఉప్పు, ధనియాల పౌడరు, లెమను ఇవన్నీ కూడా వేసేసి మంచిగా మొత్తం మ్యారినేట్ చేసేసి, కొద్ది యాక్చువల్గా మాకు టైం లేకుండే, టైం ఉంటే మంచిగా మనం మ్యారినేట్ చేసి దాన్ని మొత్తం మంచిగా చేసి ఫ్రిడ్జ్లో ఒక డీప్ ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ కనుక పెడితే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే మాకు అప్పటికే టైము సెవెన్ థర్టీ దాటి ఎయిట్ వస్తుంది. నేను వాకింగ్కి వెళ్ళి వచ్చి మళ్ళీ ఈ బట్టలన్నీ వేసి వాషింగ్ మిషన్లో మళ్ళీ బియ్యం కడిగేసి పెట్టేలోపు ఆ టైం అయింది. ఇంకా అప్పటికే మళ్ళీ టైం ఎక్కువైందని చెప్పి మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసి పెడితే మళ్ళీ చాలా టైం అవుతుంది. పిల్లలకి మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్ ఉంటుంది, మళ్ళీ లేట్గా పడుకుంటే లేస్తారో లేవలేదు అని చెప్పి ఇంకా అప్పటికప్పుడు చేసినాం అనమాట. మీకు కనుక టైం ఉంటే ఎవరైనా చేసుకుంటే మాత్రం మీకు ఖచ్చితంగా మీరు మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. అప్పుడు అంటే మనకి ఆ ముక్కకంతా గ్రేవీ అంతా పడుతుంది కదా, పట్టేసి ఆ ఫ్రిడ్జ్లో మంచిగా టే టేస్ట్ చాలా చేంజ్ అవుతుంది, చాలా బాగా వస్తుంది. ఇంకా అంటే మేము నేను ఎప్పుడైనా మేము ఎప్పుడైనా చేసినా ఉమా చేసినప్పుడు అలానే చేస్తాం ఖచ్చితంగా. ఇంకా ఇలా వేయాలంటే టైం లేకుండా అందుకే ఇట్లా చేసినాం అనమాట. మా దేవి దీవెన చూపిస్తూ ఉంది, నాన్న ఒకసారి నేను ఇట్లా హైట్ అయితే మీరు కూడా ఏమన్నా అంది. నేను ఒక కృపను వచ్చింది అక్కడ, కృపను చూస్తూ ఉండేవాడు. తినే వాడు మళ్ళీ లాస్ట్కి తినేటప్పుడు మా తినరా అంటే ఆహా నేను తిన్ను అమ్మో, వీడు చేసేటప్పుడు చూసింది కదా కారము అవన్నీ వేయడము, కారం ఉంటుంది నేను తిన్ను నేను తిన్ను అన్నాడు వాడు.
మొత్తం అయితే అంతా వేసేసి దానికి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి మొత్తం మ్యారినేట్ చేస్తున్నా, మొత్తం కలిపేస్తున్నా. కలిపేసేసా, మొత్తం కలిపేసి పక్కన పెట్టేసి ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్, అంటే ఒక టూ త్రీ స్పూన్సే, ఎక్కువ ఏమీ పోయలేదు ఆయిల్. నాకు అసలు తెలియదు ఎంత పోయాలి ఏంటి ఆయిల్. నేను వాళ్ళనేమో అక్కడ స్టవ్ దగ్గర హీట్ ఉంటుంది, ఆయిల్ ఆయిల్ కదా ఎందుకని చెప్పేసి వెళ్ళమంటే వాళ్ళు అసలుకి వినట్లేదు. ఈయనేమో నేనుంటా నేనుంటా నేను చూస్తా నేను చూస్తా నేను చేస్తా అంటా ఉంటాడు మా దీవెన దీవెన్ మా దీవెననేమో వద్దు తమ్ముడు వద్దు తమ్ముడు వెళ్ళమని మా దీవెన, ఎందుకంటే అక్కడ ప్లేస్ లేదు నాన్న, మనం వీడియో చేయాలంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని వాళ్ళిద్దరు గొడవ. ఇంకా మొత్తానికైతే మా దీవెన బాబు వెళ్ళిపోయిండు. ఇంకా నేను మా దీవెన కలిసేసి ఇంకా చికెన్ అయితే చేసేసాము తందూరి. నాకేమో టెన్షన్ అవుతుంది ఇది, అదేంటి మామూలుగా మనకి ఇవి బ్లా అంటే బ్లాక్ కలర్ వస్తాయి కదా, బాగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. నాకేమో మాడిపోతుందా మాడిపోతుందా మాడుతుందేమో కింద పక్కన గ్రేవీ అంతా మనకి కళాయిలో అంటే నల్లగా అయితే ఉంటుంది, నల్లగైతే ఉంటుందని చెప్పేసి నీకు మాడిపోతుందో అని భయం అవుతుంది. అంటే పొగ అంతా ఆ ఫ్రై కదా, ఫ్రై చేస్తున్నప్పుడు ఏమైందంటే మొత్తం పొగ ఎక్కువ వస్తుంది, ఆ పొగకి అంతా దగ్గు బాగా దగ్గు వచ్చింది. ఇంకా నాకేం భయం అవుతుంది ఎక్కడ ఏం ఖరాబ్ అవుతాయో, అంతసేపు చేసింది వేస్ట్ అవుతుంది. కానీ చాలాసేపు చాలా టైం అంటే టైం పట్టింది అక్కడ దగ్గరుండి వాటిని తిప్పి అటు ఇటు తిప్పిస్తూ వాటిని ఫ్రై చేస్తూ, అంటే ఒకవైపే కాలకుండా మళ్ళీ అన్ని అన్ని వైపులు కాల్చుకోవాలి కదా, అట్లా చేసి చేసి చాలాసేపు పట్టింది అక్కడ. అప్పటికి నేను స్నానం కూడా చేసినా మళ్ళీ చెమటలు వేడి అంతా చెమట చెమట కూడా అయింది. అదనమాట జరిగింది. ఇంకా ఉమాకైతే ఈరోజు మంచిగానే ఉంది, కానీ దీవెన్ బాబుకి కొంచెం ఈరోజు మళ్ళీ ఫీవర్ వచ్చింది. మొత్తానికైతే చికెన్ తందూరి అదనమాట మొత్తానికి అయిపోయింది ఫైనల్గా. ఇలా వచ్చేసింది, చాలా బాగా వచ్చింది. షార్ట్ వీడియో తీస్తున్నాము, మీరు కనుక M D T V non veg food channel చూస్తే దాంట్లో ఉంటుంది ఈ షార్ట్ వీడియో. అది చూడండి దగ్గొస్తుంది. ఇదనమాట అండి. Thank you thank you so much. మరొక వీడియోతో కలుసుకుందాం.